తెలుగు శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు దేవుడు చేసిన పెళ్ళి. సిఎస్జి కృష్ణమాచార్యులు గారు రచించారు. మురళి, నీ పెళ్లి గురించి అమ్మ బెంగ పెట్టుకుంది. నేనొక నిర్ణయం తీసుకునే టైం వచ్చింది అని మురళికి అతని తండ్రి తెగేసి చెప్పాడు. బంధువుల ద్వారా, మ్యాట్రిమోనీల ద్వారా నేను సంబంధాలు తేవటం, వాటిని నువ్వు కాదనడం, ఇలా ఎంతకాలం అని ఆయన విసుక్కున్నాడు. మురళి తల్లిని చూస్తే జాలి వేస్తుంది. ఆమె మ్రొక్కని దేవుడు లేడు, కలవని జ్యోతిష్యుడు లేడు అనటం కొంత అతిశయోక్తిగా అనిపించినా ఆవిడ ప్రయత్నాలను చూస్తే అలా అనబుద్ధి వేస్తుంది. మంచి ఉద్యోగం, సంపాదన, చూడచక్కని పర్సనాలిటీ ఉన్న కొడుకు 28 ఏళ్ళు వచ్చినా పెళ్లి చేసుకోకుండా తిరగటం ఆ తల్లిదండ్రులకు రుచించటం లేదు. ఇంకా ఆలస్యం చేస్తే ముదురు బెండకాయలా మిగిలిపోతావు. త్వరగా ఎవరో ఒకరిని పెళ్ళాడి కాపురం వెలగబెట్టమని మొదట బుజ్జగింపుగా చెప్పిన వాళ్ళే ఈ మధ్యకాలంలో విసుగ్గా చెప్తున్నారు. మురళి పరిస్థితి కూడా అంత ఆశాజనకంగా లేదు. నీకు నచ్చిన పిల్లని నువ్వే ఎంచుకో అని తల్లిదండ్రులు స్వేచ్ఛనిచ్చినా అతడు సరైన అమ్మాయిని నిర్ణయించుకోలేకపోతున్నాడు. అమ్మాయిల వేట మొదలుపెట్టినప్పుడు అతనికి ఒక ప్రగాఢ విశ్వాసం ఉండేది. గూగుల్లో ఉద్యోగం, 4 లక్షల జీతం, అందగాడిని, ఏ ఆడపిల్ల నో చెప్పే అవకాశం లేదు అని తన ముఖాన్ని అద్దంలో చూసుకుని మురిసిపోయేవాడు. తీరా చూస్తే వాస్తవ ప్రపంచం అతని ఊహల కందని విధంగా ఉంది. ఏమిటిరా ఇది? ఆడపిల్లలు అంతులేని స్వేచ్ఛతో సాగిపోతున్నారు. పెళ్ళి వద్దు, ఉద్యోగం వద్దు అంటూ పెళ్ళిళ్ళు వాయిదా వేస్తున్నారు. రకరకాల యాప్స్ ద్వారా తాత్కాలిక తోడు సంపాదించుకొని ముచ్చట్లాడుతున్నారు అని సహ బ్రహ్మచారి దగ్గర వాపోయాడు. అతని సలహాపై తనతో పనిచేసే ఆడపిల్లలను, యాప్స్ ద్వారా పరిచయమైన అమ్మాయిలను చాలామందినే కలిశాడు. కొంతమందితో కాఫీ తాగాడు, కొంతమందితో పబ్బుల్లో డ్యాన్స్ చేశాడు, మరికొంతమందితో డేటింగ్ చేశాడు. అంతకన్నా ముందుకు పోలేక కొందరిని వదులుకున్నాడు. వెరసి ఒంటరిగా మిగిలిపోయాడు. విదేశీయుల్లా స్వేచ్ఛగా తిరిగే ఈ పిల్లలని చేసుకునే బదులు ఒక విదేశీ అమ్మాయినే చేసుకుంటే ఎలా ఉంటుంది అన్న ఆలోచనలో పడిపోయాడు. మురళి తల్లి మాత్రం పట్టు విడవని విక్రమార్కుడిలా తన వంతు ప్రయత్నాలు చేస్తూనే ఉంది. ఒకరోజు ఆమె స్నేహితురాలు ఫోన్ చేసి కుంభకోణంలో కళ్యాణ సుందరేశ్వరునికి పూజ చేస్తే పెళ్లి వెంటనే అయిపోతుందని చెప్పింది. ఆ విషయం వెంటనే ఆమె కొడుక్కి ఫోన్ చేసి చెప్పింది.
తల్లి మనసు నొప్పించటం ఇష్టం లేని మురళి, అలాగేనమ్మా, ఈ నెల చివరి వారంలో వెళ్దాం అని తన అంగీకారం తెలిపాడు. నిజానికి మురళికి దేవుడి మహిమలపైన నమ్మకం లేదు. చిన్నతనంలో నాన్న ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి ప్రదక్షిణలు చేసి దన్నం పెట్టుకో, ఆయన నీ కోరికలు తీరుస్తాడు అని తల్లి చెప్పిన మాటలు చాలా సందర్భాలలో ఫలించకపోవటం దానికి కారణం. ఆ దేవుడే పెళ్ళిళ్ళు చేస్తే ఈ మ్యాట్రిమోనీలెందుకు, పేరయ్యలెందుకని అతను అనుకుంటుండగా ఫోన్ రింగ్ అయింది. మురళి మేనత్త కొడుకు రవి నుంచి ఫోన్. మేనత్త వసుంధర పాండిచేరి యూనివర్సిటీలో ప్రొఫెసర్. ఆమె భర్త రాజేష్ ప్రభుత్వ సెక్రటేరియట్లో ఆఫీసర్. రవి అమెరికాలో ఉద్యోగం చేస్తున్నాడు. మురళీ రవిల మధ్య బంధుత్వంతో పాటు బలమైన స్నేహం ఉంది. కుశల ప్రశ్నల తర్వాత రవి, ఆఫీస్ పని మీద ఇండియా వస్తున్నాను. ఎల్లుండి మంగళవారం పాండి వచ్చి శుక్రవారం రాత్రి తిరిగి వెళ్ళిపోతా. నువ్వు ఆ టైంలో పాండిలో ఉండేలా రా అని హుకుం జారీ చేశాడు. Thank God, relax అవ్వడానికి మంచి అవకాశం అని మురళి సంబరపడ్డాడు. మురళికి రవి ఉన్న 4 రోజులు నిమిషాల్లా గడిచిపోయాయి. రవి వెళ్ళిన వెంటనే వెళ్ళిపోదామనుకున్నా ఇంటి నుండే ఆఫీస్ పని చేసుకోవచ్చు కదా, ఒక వారం ఉండి వెళ్ళు అని వసుంధర బలవంత పెట్టడంతో ఆగిపోయాడు. మరునాడు ఉదయం అతను బీచ్ రోడ్లో జాగింగ్ చేసి వచ్చేటప్పటికి వసుంధర, రాజేష్ హాల్లో సోఫాలో కూర్చొని కాఫీ తాగుతున్నారు. మురళిని చూసి రాజేష్, రావోయ్, జాగింగ్ అయిందా అని ఆహ్వానించాడు. మురళి ఆయన పక్కనే కూర్చొని, ఈరోజు మీకు సెలవేనా అని అడిగాడు. ఆయనకు శనివారం ఆదివారం అని ఉండదు, ఎప్పుడూ ఆఫీసే అని నవ్వింది వసుంధర. ఇంతలో పని మనిషి లక్ష్మి వచ్చి మురళికి కాఫీ అందిస్తూ, బాబూ, నేనో మాట చెప్తాను, కోప్పడవు కదా అని వినయంగా అడిగింది. మా మురళి అలా కోప్పడే మనిషి కాదు, కానీ విషయం ఏమిటో చెప్పు అంది వసుంధర. లక్ష్మి చెప్పింది. సుమారు మన ఇంటికో 20 కిలోమీటర్లుంటుంది గుట్ట ఆంజనేయ స్వామి గుడి. ఆ స్వామికి మొక్కితే పెళ్ళిళ్ళు అయిపోతాయని చెప్తున్నారు. ఒక శనివారం నాడు గుడికి వెళ్ళి త్వరలో పెళ్ళి కావాలని అనుకుంటూ స్వామికి పూజ చేసి ఒక కొబ్బరికాయ కొట్టి 11 ప్రదక్షిణాలు చేయాలి. ఆ తర్వాత ప్రసాదం తినాలి. అలాగే తర్వాతి మంగళవారం శనివారం చేయాలి. అంతే, గ్యారంటీగా పెళ్ళైపోతుంది.
ఒకసారి మొదటి దర్శనానికే పెళ్ళైపోయిన వాళ్ళున్నారు ఎంతో విశ్వాసాన్ని ప్రదర్శిస్తూ. లక్ష్మి చెప్పిన మాటలు విని వసుంధర మురళి వైపు చూస్తూ, మీ అమ్మకు ఆంజనేయ స్వామి అంటే ఎంతో నమ్మకం. అందుకే విచిత్రంగా ఆ స్వామి విషయం మనకి తెలిసింది. నువ్వు తప్పకుండా వెళ్ళిరా అంది. ఇలాంటివి నమ్మను నేను. నువ్వు కూడా ఏంటి అత్తా, ఏదో యాదృచ్ఛికంగా ఒకరిద్దరికి పెళ్ళయి ఉంటుంది. మురళి మాటలకు అడ్డు తగులుతూ, నీకు కూడా అలా జరగవచ్చేమో, నువ్వు తప్పకుండా వెళ్ళిరా, మీ అమ్మ కోరిక నెరవేరుతుంది అని రాజేష్ వెళ్ళిపోయాడు. లక్ష్మిని కనుక్కున్నాడు. గుడి సాయంత్రం 5 గంటలకు తెరుస్తారు. కొంత దూరం గతుకుల రోడ్డు. నా కారు తీసుకెళ్తావా? అడిగింది వసుంధర. అయిష్టంగా ముఖం పెట్టి వసుంధర వైపు చూస్తూ, వద్దు, బైక్ మీద వెళ్తాను అని బదులిచ్చాడు మురళి. సాయంత్రం 5 గంటలకు మురళి ఆంజనేయ స్వామి గుట్ట చేరాడు. అక్కడ ఉన్న దుకాణంలో పూజా సామాగ్రిని తీసుకొని మెట్ల దోవలో గుట్టపైకి చేరుకున్నాడు. గుడి తలుపులింకా తెరవలేదు. ఎదురుగా ఉన్న మెట్ల మీద కూర్చొని ఉన్న లక్ష్మి దగ్గరకు వెళ్ళాడు. మురళిని చూడగానే లక్ష్మి లేచి నిలబడి, ఇవాళ ఎందుకో పూజారి గారింకా రాలేదు అని అక్కడే కూర్చొని ఉన్న యువతిని పరిచయం చేసింది. ఆమె పేరు శిరీష. తండ్రి బ్యాంకు మేనేజర్, తల్లి గృహిణి. ఆ అమ్మాయికి పెళ్లి సంబంధాలు వస్తున్నాయి, కానీ కుదరటం లేదని లక్ష్మి తన వెంటబెట్టుకొని వచ్చింది. 10 నిమిషాలు భారంగా గడిచాయి. ఇంతలో లక్ష్మికి ఫోన్ వచ్చింది. ఫోన్ మాట్లాడిన లక్ష్మి గాబరాగా మురళి దగ్గరకు వచ్చి, బాబూ, నేను అర్జెంటుగా వెళ్ళాలి. నా ఆడపడుచుకు నొప్పులు మొదలయ్యాయి. నేను దగ్గర లేకుంటే నా మొగుడు చంపేస్తాడు. కాస్త ఈ అమ్మాయిని వాళ్ళింటికి తీసుకువెళ్ళు. లేటైతే బస్సులు తేలికగా దొరకవు అని చెప్పి పరుగున వెళ్ళిపోయింది. ఒక తెలియని యువతి బాధ్యత తన నెత్తిన పెట్టి లక్ష్మి అలా వెళ్ళిపోవటం మురళికి కోపం తెప్పించింది. ఒక నిమిషం లక్ష్మి వెళ్ళిన వైపే చూస్తూ ఉండిపోయాడు. ఈ హఠాత్ పరిణామం వల్ల మురళికి ఎదురైన ఇబ్బందిని అర్థం చేసుకున్న శిరీష, మురళీగారు సారీ, లక్ష్మి అలా చెప్పి ఉండకూడదు. నేను పూజైన వెంటనే బస్సులో వెళ్ళిపోతాను. నా గురించి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం సమంజసం కాదు అని మురళికి నచ్చచెప్పే ప్రయత్నం చేసింది. ఆమె ఆత్మాభిమానాన్ని అర్థం చేసుకున్న మురళి, భలేవారే, అనుకోని అవసరం వచ్చి వెళ్ళింది కానీ లేకుంటే అలా వెళ్ళేదా అని విషయాన్ని తేలిక చేశాడు. అవునండి, మా ఇంట్లో చాలా కాలం నుంచి పనిచేస్తుంది. అందుకే అమ్మ తనతో పంపించింది. మీరు వేరే ఆలోచన పెట్టుకోకండి, నేనే డ్రాప్ చేస్తాను అని అనునయంగా చెప్పాడు మురళి. అలాగేనండి, మీరు నన్ను నీవు అనవచ్చు అంది శిరీష. కాసేపు మౌనంగా ఉండిపోయారిద్దరూ.
ఆ తర్వాత శిరీషే మాట కలిపింది. పాండిచెర్రీలో పెరిగిపోతున్న మద్యం, గంజాయి అమ్మకాల పట్ల టూరిజం, రాష్ట్ర ఆదాయం పెరుగుతున్నాయి కానీ యువత పాడైపోతున్నారన్న ప్రస్తావన తెచ్చింది. వారిద్దరూ ఆ విషయం చర్చించిన మీదట IT రంగంలో అకస్మాత్తు తొలగింపులు, నిరుద్యోగం, ధరల పెరుగుదల వంటి విభిన్న అంశాలపై తమ అభిప్రాయాలను పంచుకున్నారు. ఇంతలో పూజారి గారు వచ్చారు. పూజ ముగించుకొని ఇద్దరు ప్రదక్షిణాలు చేసి మండపంలో కూర్చున్నారు. మురళి కొబ్బరికాయ కొట్టి ఒక ముక్క శిరీషకిచ్చి తనొకటి తిన్నాడు. ఒక 2 నిమిషాలు ధ్యానం చేస్తూ మీ కోరిక మరొకసారి దేవునికి చెప్పండి అని కళ్ళు మూసుకుంది శిరీష. ధ్యానంలో ఉన్న ఆమెను చూస్తూ ఆమె సహజ సౌందర్యానికి, స్నేహ స్వభావానికి, విషయ పరిజ్ఞానానికి మురళి ముగ్ధుడయ్యాడు. ఇన్ని లక్షణాలు ఇంతవరకు తను డేట్ చేసిన అమ్మాయిలలో ఎవరికైనా ఉంటే తను వదిలిపెట్టేవాడా? కాకపోతే వాళ్ళకి లక్షల్లో సంపాదన ఉంది. పబ్ డ్యాన్సులు, వీకెండ్ టూర్లు, విదేశీ విహారాలు వంటి నాగరిక జీవితం ఉంది. ఇలా ఆలోచిస్తున్న అతనితో శిరీష నవ్వుతూ ఇలా అంది. మీరు మీ అమ్మగారి బలవంతం మీద వచ్చారు కదూ! మిమ్మల్ని చూస్తేనే అనుకున్నాను. అందం, మంచి ఉద్యోగం ఉన్నా మీకు ఇంతవరకు పెళ్లి కాలేదంటే ఆశ్చర్యమే. మీరు డేటింగ్లు చేయలేదా? చేయకపోవడమేం, కానీ నా గురించిన మీ అంచనా తప్పు. అమ్మాయిలే నన్ను వద్దనుకున్నారు. కొన్ని అనుభవాలైతే ఇప్పటికీ నవ్వు తెప్పిస్తాయి. నిజమా? అభ్యంతరం లేకపోతే చెప్పండి. చీకటి పడుతుంది. మనం బయలుదేరదామా? అనుభవాల గురించి తన ప్రశ్న దాటవేశాడని గ్రహించిన ఆమె, ఆ అమ్మ కంగారు పడుతుంది, వెళ్దాం అని లేచి నిలబడింది. ఇద్దరు గుట్ట దిగారు. మీకు బైకు అలవాటేనా? గతుకులుంటాయి, మొహమాటం లేకుండా నన్ను పట్టుకోండి అని మురళి బైకు స్టార్ట్ చేశాడు. వీలైనంత జాగ్రత్తగా మురళి బండి నడిపి ఆమెను ఇంటి దగ్గర దింపాడు. మురళిని తల్లికి పరిచయం చేసింది శిరీష. పిల్ల బయటికి వెళ్తే తిరిగి ఇల్లు చేరే వరకు భయమే. నీకు చాలా thanks అని ఆమె తన కృతజ్ఞత తెలియజేసింది. సాగనంపడానికి బయటికి వచ్చిన శిరీషను అడిగాడు మురళి. ఇందాక నా డేటింగ్ అనుభవాలు అడిగారు. నన్ను ఆట పట్టించడానికే కదా? అయ్యో మహానుభావ, మీరెంతో స్నేహంగా ఉన్నారని చనువు తీసుకున్నాను. నాకైతే డేటింగ్ అనుభవాలేమీ లేవు. లేకుంటే ముందుగా నేనే చెప్పేదాన్ని అంది శిరీష చేతులు జోడించి నమస్కరిస్తూ.
అప్రయత్నంగా మురళి ఆమె చేతులు పట్టుకొని విడదీసి సరసంగా, అలాగైతే మిత్రమా, ఫోన్ నెంబర్ ఇవ్వు, ఈ రాత్రి ఫోన్లో చెప్తా అన్నాడు. అలాగే అని శిరీష తన నెంబర్ ఇచ్చి అతని నెంబర్ తీసుకుంది. గుడికి వెళ్ళి వచ్చిన మేనల్లుణ్ణి వసుంధర అభినందించింది. రాత్రి 10 గంటల వరకు ఆగి అప్పుడు శిరీషకు వీడియో కాల్ చేశాడు. శిరీష వెంటనే బదులిచ్చింది. శిరీష, ముందు ఇది చెప్పు, నీ పెళ్ళి ఎందుకు కావటం లేదు? మనసులో ఉన్న బాధను దాచిపెట్టి నవ్వుతూ చెప్పింది శిరీష. నాన్న సంపాదన కుటుంబ పోషణకి సరిపోతుంది. మొన్న కరోనా మమ్మల్ని ఆర్థికంగా దెబ్బతీసింది. వరుసగా తాతయ్య, నానమ్మ చనిపోయారు. 20 లక్షలకు పైగా ఖర్చయింది. నాన్న సేవింగ్స్ 50 లక్షల దాకా ఉంది. మా కులంలో మంచి సంబంధం అంటే కట్నాలు, లాంఛనాలకే కనీసం 50 లక్షలు కావాలి. పెళ్ళికి ఇల్లు తనఖా పెట్టాల్సిందే. వేరే కులం అంటే సాంప్రదాయం, ఆహారపు అలవాట్లు తేడా వస్తాయని నాన్న భయం. వచ్చే ఏడాదికి నా చార్టెడ్ అకౌంట్ కోర్సు అయిపోతుంది. నా సంపాదనతో నా పెళ్ళి నేనే చేసుకుంటానంటే మా నాన్న వినడు. ఇది నా కథ. ఇంకా మీ అనుభవాలు చెప్పండి. మురళి సరదాగా అభినయం జోడించి తన అనుభవాలు చెప్పాడు. శాంపిల్గా 2 సంఘటనలు చెప్తాను నీకు మా మగవాళ్ళ కష్టాలు అర్థమవటానికి. మొదట సరిత. మా ఆఫీసే. నెలకు 2 లక్షల జీతం. ఒక నెల రోజులు రెస్టారెంట్లు, పార్కులలో కలిసి ఒకరినొకరం తెలుసుకున్నాం. ఇంకేముందనుకొని నేను పెళ్ళి అన్నాను. ఆమె ఒక ఏడాది సహజీవనం అంది. ఆ తర్వాత పెళ్ళే కదా అన్నాను. చెప్పలేను అంది. వద్దనుకున్నాను. ఇంకో అమ్మాయి సుజన. యాప్ ద్వారా పరిచయం. రెస్టారెంట్లో కలిసాం. ఆమె తన బాయ్ ఫ్రెండ్తో వచ్చింది. అతడిని పరిచయం చేస్తూ వీడు నన్నొదిలి ఉండలేడు, కానీ వీడితో పెళ్ళి ఇష్టం లేదని ముద్దుగా చెప్పింది. జారుకున్నాను. అలా నాకు నచ్చిన అమ్మాయిలకు పెళ్ళి అంటే ఇష్టం లేకపోవటం లేదా వేరే వాళ్ళు నచ్చటం వల్ల ఒక అయోమయంలో ఉన్నాను. చిరునవ్వులొలికిస్తూ విన్న శిరీష, మీరు ఈ కాలానికి సరిపడరని అర్థమవుతుంది అంది. ఏమో, ఒకసారి వెస్టర్న్ కల్చర్ ఉన్న అమ్మాయిని చేసుకునే బదులు అమెరికా వెళ్ళి బ్లాండీని చేసుకుంటే మేలనిపిస్తుంది. అది ప్రస్తుత ఆలోచన అన్నాడు మురళి. శుభం, జై హనుమాన్ అనుకోండి, సముద్రాలు దాటిస్తాడు ఎంతో ఉల్లాసంగా అంది శిరీష. తన మాటలు ఆసక్తిగా వింటూ ప్రోత్సాహకరంగా మాట్లాడే శిరీష పట్ల మురళిలో సన్నిహిత భావం కలిగింది. రేపు ఆదివారం బీచ్ టూరిస్టులతో హడావుడిగా బాగుంటుంది, వస్తావా? అడిగాడు మురళి. డేటింగా? చిలిపిగా నవ్వింది శిరీష. కాదు, మీటింగ్. సాయంత్రం 5 గంటలకు అని ఫోన్ కట్ చేశాడు మురళి. భలేవాడే అనుకుంటూ శిరీష నిద్రపోయింది.
సాయంత్రం 5 గంటలకు బీచ్లో కలిశారిద్దరూ. రావనుకున్నాను అన్నాడు మురళి. మీరు మా పాండి అతిథులు, ఎలా నొప్పిస్తాను అని నవ్వింది శిరీష. ఇద్దరి మధ్య సంభాషణ ఎన్నో విషయాలపై ఆసక్తికరంగా సాగింది. కొద్దిమంది మహిళల స్వేచ్ఛను చూసి అందరూ అభివృద్ధి చెందారని చెప్పటం హాస్యాస్పదమని వాదించింది శిరీష. నేను త్వరలో సంపాదిస్తాను. నాకు సంగీతం, చిత్రలేఖనం ద్వారా కూడా సంపాదించుకునే శక్తి ఉంది. అయినా నా మధ్యతరగతి కుటుంబం ధైర్యంగా నాకు స్వేచ్ఛనివ్వలేకపోతుంది. నాలాంటి వారెందరో. మమ్మల్ని ఆ దేవుడే కలపాలి అని ఆకాశం వైపు చేతులు జోడించి నమస్కరించింది. ఆమెనెలా చూసినా మురళికి అతని తల్లి గుర్తుకు వచ్చింది. స్త్రీలు ఎక్కువగా దేవుడిని నమ్ముతారని అనుకున్నాడు. ఇంటికి వచ్చాక కూడా చాలాసేపు అతని మదిలో శిరీష, ఆమె భావాలు కదిలాడాయి. హఠాత్తుగా అతనికి తన తల్లి మాటలు గుర్తుకు వచ్చాయి. పెళ్లికి కావలసినది అందచందాలు, ఆస్తులు కాదు. నిన్నే తన ప్రపంచం అనుకునే మనసు. ఇంటిని చక్కదిద్దుకునే నేర్పు, స్నేహితులని, బంధువులని ఆదరించే స్నేహ స్వభావం. మరునాడు శిరీషకి ఫోన్ చెయ్యాలన్న కోరికను నిగ్రహించుకున్న మురళి మంగళవారం ఉదయమే శిరీషకు ఫోన్ చేసి గుడి ప్రోగ్రాం గురించి అడిగాడు. నిన్ననే అనుకోకుండా నాకు పెళ్లి సంబంధం కుదిరింది. అబ్బాయికి 2 లక్షల జీతం. బెంగుళూరులో ఒక ఫ్లాట్ ఉంది. సంబంధం కావాలనుకుంటే 2 షరతులకు ఒప్పుకోవాలి. ఇల్లు అబ్బాయి పేర రాయాలి. అమ్మాయి వర్జిన్ టెస్టు చేసుకోవాలి. శిరీష గొంతులో బాధ. అన్యాయం. నీకు కోపం రాలేదా? ఎలా ఒప్పుకున్నావు? కోపంగా అడిగాడు. చెప్పాను కదా స్వేచ్ఛ లేదని. వరసగా డబ్బు కోసం సంబంధాలు తప్పిపోతుంటే నాన్న మనసెలా ఉంటుంది? ఆత్మాభిమానంతో నేను ఒప్పుకోలేదంటే నేను కన్యను కానేమోనని మా వాళ్ళకే అనుమానం రావచ్చు అని కొంచెం సేపు ఆగి చెప్పింది. అవమానంగా ఉంది. సముద్రంలో దూకి చచ్చిపోవాలనుంది. శిరీష ఏడుస్తున్న శబ్దం. మురళి మనసులో అగ్నిపర్వతం బద్దలైంది. ఫోన్ కట్ చేసి గబగబా బైక్ మీద శిరీష ఇల్లు చేరాడు. అతని రాకను చూసి శిరీష తల్లి నివ్వెరపోతూ శిరీష మేడమీద ఉందని చేయి చూపింది. నిశ్శబ్దంగా శిరీష గదిలోకి ప్రవేశించాడు మురళి. టేబుల్ మీద తలవాల్చి కన్నీళ్లు పెడుతున్న ఆమెను చూసి కదిలిపోయాడు. ఎదురుగా ఆమె గీసిన ఒక చిత్రం. అందులో వేణువుకి అభివాదం చేస్తూ ఒక సౌందర్యవతి. అది చూశాక అతను జంకు విడిచి శిరీష అని ప్రేమగా పిలిచాడు. అతడిని చూసి ఆమె ఆశ్చర్యపోయింది. ఆ చిత్రం వైపు చూపిస్తూ, అది నేను నువ్వేనా అన్నట్టు సైగల ద్వారా అడిగాడు. ఆమె సిగ్గుతో అవునని తలదించుకుంది. మురళి ఆనందంగా ఆమె వైపు చేతులు చాచి, నా జీతం 4 లక్షలు. నాకు నా అమ్మా నాన్నకు నువ్వు తప్ప ఏమీ అక్కర్లేదు. నీ స్వేచ్ఛకెవ్వరూ అడ్డురారు. ఇష్టమైతే నన్ను పెళ్లి చేసుకో అని అడిగాడు. తండ్రిని గురించిన ఆలోచనతో ఒక్క క్షణం సందేహించిన ఆమె కోరుకున్న వ్యక్తి పిలుపుతో స్వేచ్ఛానురాగాలతో అతని కౌగిట చేరింది. మురళి ప్రేమ పెళ్లికి మూలం ఆంజనేయ స్వామి పూజ అన్న విషయం అతని తల్లికి, మేనత్తకు ఆనందం కలిగించింది. అదే విషయం చెప్పి శిరీష తండ్రిని పెళ్లికి ఒప్పించి వివాహం అంగరంగ వైభవంగా జరిపించారు. లక్ష్మి విజయోత్సాహానికి అంతులేదు. నాటి నుండి దేవుడు చేసిన పెళ్లిగా మురళి శిరీషల వివాహం బంధుమిత్రుల సంభాషణలతో చోటు చేసుకుంది. ఈ కథ ఇంతటితో సమాప్తమండి. కథ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. ధన్యవాదములు.